హైదరాబాద్ సికింద్రాబాద్ ఆర్పీ రోడ్లోని కింగ్స్ వే వద్ద లలిత జ్యువెలర్స్ నూతన షోరూంను Lalitha Jewellers chairman MD Kiran Kumar కుటుంబ సభ్యులతో కలిసి అట్టహాసంగా ప్రారంభించారు. లలిత జ్యువెలరీ ఆధ్వర్యంలో 61వ నగల దుకాణాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని కిరణ్ కుమార్ అన్నారు. వివిధ రకాల బంగారు, వెండి, వజ్రాభరణాలను నూతన డిజైన్లతో అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తాను నగరంలోని వివిధ ప్రాంతాల్లో నగల దుకాణాలు ప్రారంభించి కష్టపడి మంచి పేరు సంపాదించినట్లు తెలిపారు. డబ్బులు ఎవరికీ ఊరికే రావని, 40 నగల దుకాణాల్లో తిరిగి ఎక్కడ ధర తక్కువ ఉంటే అక్కడ తీసుకోవాలని ఆయన అన్నారు. నాణ్యతతో పాటు తక్కువ ధరకే బంగారాన్ని విక్రయించడం తమ ప్రత్యేకత అని చెప్పుకొచ్చారు.
ఇప్పుడు కూడా కొనినా కూడా నేను చెప్తున్నాను పర్సనల్ గా, ఈ రోజు కూడా చీపే అనిపిస్తుంది మీకు. మళ్ళీ ఒకసారి 6 నెలల తర్వాత చూస్తే ఓ ఆ రోజు కొనుంటే బాగుండేదే. సో మీరు ఎప్పుడైనా కూడా బంగారము ఏ రోజు కొనినా అది చాలా చీపే అనుకొని కొనండి. మీ లలితా జ్యువెలరీతో ఇప్పుడు సికింద్రాబాద్ లో పాట్ మార్కెట్ మీ లలితా జ్యువెలరీతో ధరలు ఫోటో తీసుకోండి, ఎస్టిమేట్ స్లిప్ తీసుకోండి. 4 కాదు, ఇక్కడ 40 షోరూమ్ తో కంపేర్ చేయండి, 400తో చేయండి. ఎన్ని షోరూమ్లు ఉన్నాయి ఇక్కడ. సో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆటోలు కూడా పోవాల్సిన అవసరం లేదు, స్కూటర్లో పోవాల్సిన అవసరం లేదు. నడిచే పోయేసి మీరు కంపేర్ చేసుకోవచ్చు.